పెద్దయ్యా ఎప్పుడు వస్తాయా?
అది ఎప్పుడే వస్తా.
కాదు అది గొర్రెపిల్ల తీసుకుంటువే, ఏదో మాట్లాడినట్టు అయితేవే.
నేను పోలేదు, మార్కెట్లోకి పోలేదు.
కాదా? ఇప్పుడు ఎండ చూడు ఎట్లుంది, ఎండ తిరగదు, వడదెబ్బ కొడుతుంది.
ఏం పర్లేదు, నేను ఏం కాదు.
ఏం కాదా? ఎప్పుడు కొట్టలేదా?
లేదు,
ఇప్పుడు ఈ 3 రోజులు ఎక్కువ ఉందంట.
దినాము ఎండలోనే ఉండేవాడు నేను.
దినామా అంటే ఏం పని చేస్తావు నువ్వు?
అడుగు పనికి పోతా.
అడుగు కరువు పనికా?
పనికి
బాబా బాబా
నువ్వు నాకు ఎండ సరుకు కొడతా అంటే నేనెట్లా? దినం పనికి పోయాడు. నా చేతులు చూడు, బొబ్బులు పోయినాయి, బొబ్బులు పోయినాయి.
ఇది సరే. ఇప్పుడు ఈ తాయితో కొత్త బిజినెస్ చేస్తున్నా నేను, కొన్నేళ్ళ నుంచి చేస్తున్నా.
అవునులే,
ఇది ఒకటి కట్టుకున్నా అంటే నీకు వడదెబ్బ కొట్టదాబా?
నాకు వద్దప్పా. నాకు ఎన్ని వడదెబ్బలు వచ్చినా, ఎంత జ్వరం వచ్చినా నా శక్తి నాకే గుర్తు. నేను అట్లా అంతరాలు కట్టను. నాతో ఎడని ఉంటే చూసుకో.
ఇది ఇప్పు
ఏ ఏడాడలేవు, లోపల కానీ లేవు, ఏ లేవు, ఏటు లేవు నాకు.
ఏ
అట్లా అవన్నీ కట్టేది నేను.
పోనీ పోనీ 100 రూపాయలు ఇవ్వబా తీసుకో, లాస్ట్ నీకనే.
నేను కట్టేది లేదు. 5 రూపాయలు కానీ ఇచ్చేవాడు కాదు నేను.
మరి నన్ను ఎందుకు పిలుస్తావు బాబా?
నేను నిన్ను పిలేపి లేదు, నేను నిన్ను పిలేపి లేదు. ఎవరైనా చెప్పాడప్ప, ఎప్పుడు నేను పిలిచినా ఎవరైనా చూస్తురా?
ఉండు నా, ఎవరన్నా రన్నా, ఎవరన్నా రన్నా బాబు నువ్వురా. కాదనా ఈ అప్ప నా పాటికి నేను తాయితలు అమ్ముకుంటున్నా, అమ్ముకుంటా అంటే నన్ను చూసి పిలిచినాడు, వచ్చినా ఓ తాయితీ కొనుక్కోపా అన్నా.
పిలిచినాడా?
మరి ఇప్పుడు నేను ఏరో చోట అమ్ముకుంటాను కదా, మా పట్టు
ఏ లేదు, కట్టు.
ఏంటి చేయాలా?
తాయితీ
ఒక 5 రూపాయలు నీ కట్టు కట్టు అంటే తాయెత్తు
ఏంటి చేయాలా? ఏంటి చేయాలా? ఏంటి చేయాలా?
ఓకే, యాదో అడిగి
ఏంటి చేయాలా? 5 రూపాయలు ఏంటి చేయాలా?
తాయెత్తు మంత్రం కట్టాలా?
ఓన్లేబా ఓన్లేబా 2 రూపాయలు బీడీ తీసుకుంటాం.
ఏంటి చేయాలా? నేను 10 రూపాయలు కానీ ఇవిడు నాకు 10 రూపాయలు కానీ లేదు.
ఓటు కట్టుకో, ఓటు కట్టుకో.
నాకు కట్టేది లేదు.
కాదా ఇది ఎండ పైకి ఇప్పుడు చూడు,
ఏ నీ కట్టేది లేదంటే నేను ఇట్లా ఒడిదెబ్బ కాదు, ఏ మనిషినా కట్టేవాడు కాదు.
మరి నన్ను ఎందుకు పిలుస్తావు బాబా?
నేను పిల్లలు
నా మనం నేను అమ్ముకున్నావు, నేను పిలిచినావు, నువ్వు పిలుస్తా ఉండు,
ఎవడు చెప్పాలి మీరన్నా?
పిలవద్దు అట్లా.
ఏ ఎవరు పిలుస్తాడా?
పిలుస్తావు, ఎవరినన్ను పిలిచావు.
Chango.
కాదు పెద్ద ఆయన, కాదు నా వ్యాపారం చెడగొట్టొద్దు. కాదు ఒక్కటి కొను, రా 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 ఒక్కటి
నాకు తెలుదులే, నేను రాలేదు బాబు, నువ్వు రా, నన్ను పిలిచొద్దు. నేను
వడదెబ్బ కదా నీకేం కాదు,
నాకు వద్దాయా
ఓటు కట్టుకో.
మీరందరూ?
మరి నన్ను ఎందుకు పిలుస్తువి?
ఏ నేను పిల్లదు, మట్టం చెప్పు.
నన్ను ఎందుకు పిలుస్తువి?
ఏంటి పిలుస్తాను నేను?
మరి ఉండు ఉండబ్బా, నా అమ్మసిన అడుగు.
ఏ మనిషి పిలిచిందా? పిలిచినాడు ఎవడయా?
నువ్వు కొనుక్కోపోతే నేను కేసు పెడతాను నీ పైన.
వాడు ఏడ అమ్ముకుంటుండే.
ఎవడు? నేను పిల్లదబ్బా, పిలిచాడని నెత్తి చేపెట్టుకోమని.
కాదా కాదా
ఏ సరిగా ఊక అందరూ చెప్పేవాడా?
నువ్వు పిలవకపోతే
ఏం చెప్ప రైడా యాడికి రావాలా? అదే అయిపోలే, పిలిచా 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 అంటాడు చూడ.
అట్లా కాదు, ఇట్లా చూడు చెప్తా నేను చెప్పేది ఏమంటే, నువ్వు కట్టుకుంటా నేను కేసు పెడతా లేదంటే నువ్వు రా పోలీస్ స్టేషన్ పోదాం రా, రా
నేను ఎవరు పిల్లు నాకు పెట్టుకోపో, పెట్టుకోపో, పద. పోలీస్ ఏ వాడు వచ్చి నన్ను పట్టుకొని
రా. నువ్వు పిలిచినావు, ఆయపను అడుగు, ఆయప ఉన్నాడు కదా.
మరి ఇంకోటి చెప్పు, పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి రా. అవుతులు చెప్పే పని లేదు బాబు.
సర్లేపా, అవన్నీ వద్దు, 20 రూపాయలు ఇవ్వు.
5 రూపాయలుగా నేను
ఏమి
నా ఊరికే కాదు కట్టలేయా, నేను కట్టలేనయ్యా,
పోనీ ఊరినైనా కట్టుకో. ఫస్ట్ బోనికి సతాయొద్దు, ఫస్ట్ బోనికి
నాకు అన్నీ వస్తావయ్యా, నాకు అన్నీ వస్తా.
కాదా? కాదా కాదా? నేను ఏడని పోయావని నన్ను ఎందుకు పిలిస్తే?
ఏయ్ నెత్తి మీద చేపెట్టుకుని నేను పిలిచినాను.
పిలిచినావు, ఈ అప్పు ఉన్నాడు, పిలిచలేదాపా?
ఏ నేను పిల్లలేదు, నేను పిల్లలేదు. మరి నేను దేవుడు ఉన్నాడు, నేను పిలిచినా నెత్తి మీద చేపెట్టుకో.
సరే ఉండు. కానీ నీతో డబ్బులు లేవా?
నాతో నువ్వు 1000 ఉంటావయ్యా, నీకేంది డబ్బులతో నా ఏడులే.
మరి 500 ఇవ్వు. ఇది తీసుకో, ఇది 500.
నేను అర్ధ రూపాయి ఈయనయ్యా, నేను అర్ధ రూపాయి నేనయ్యా.
పోనీ పాలు ఇబ్బా, 10 రూపాయలు కాదా?
నేను నాతో పావులు లేవు, నా
నాష్టా చెప్పి ఊరినే అయినా కట్టుకో, చెయ్యి కట్టుకున్నా.
నేను ఏడు లేదు నాకు, నేను కట్టేదే లేదు. పోయా కుర్రదా, నేను పిల్లలేదు.
మరి నన్ను ఎందుకు పిలిచిరే? ఇక రా, పోలీస్ స్టేషన్ పోదాం రా, ఫోన్ చేస్తా ఒకసారి.
ఏంటి పోలేదు, ఆ దేవుని గుడికి పోదాం.
అంటే ఎంతమంది పలికేలా? ఎంతమంది పలికేయాలి నీకు సాక్ష్యం?
1000 మందిని పలికించుకోపో, వీళ్ళంతమందిని పలికించుకోపో, ఇవి 100 పలికించుకోపో.
ఎంతమంది పలికేయాలా? ఆ పిల్లల్ని అడుగు, రే ఇటారా ఇటారా. కాదు, ఈ పిల్లల్ని అడుగు, నేను పోతా అంటే పిలిచినా లేదా?
ఆ పిల్లల్ని పిలిచినావు, ఈ అప్పుని పిలిచినావు, ఈ అప్పుని పిలిచినావు, ఆ అప్పగారు
వాళ్ళందుకు కాదబ్బా, నీకే వరదెబ్బ ఎక్కువ కొడుతుంది అందుకని
నాకు
50 ఇస్తాడంట్లే.
నువ్వెవడే నాకు ఇచ్చాకే, నువ్వెవడే నాకు ఇచ్చాకే, ఎవడే
కాదా?
నాకు నువ్వు ఇచ్చేది దుడ్డు?
ఆపిస్తాడులేపా.
అది నాకు బేగలేదయ్యా.
కాదా? 50 రూపాయలు వాళ్ళు ఇస్తారు, నీకేం? నువ్వు ఊరినే కట్టుకో, ఊరినే కట్టుకో.
ఏ కట్టాలి, నేను కట్టేదో, నేను కట్టేది లేదు.
అగా అట్లా అనొద్దు. ఎండ చూడు ఎట్లుంది చూడబ్బా, చెమట చూడబ్బా.
నువ్వు చూడు బాబు, నేను ఓప నువ్వు నేను కట్టేది పోపా, నేను కట్టేది లేదు.
అయ్యో అయ్యో కాదా? ఒక్కడు ఊర్నే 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 కట్టుకో, ఊర్నే రా.
కానీ పెద్దోడైనా నువ్వు కూడా కువ్వాడిని వద్దు, అది పద్ధతి కాదు.
కువాడు మీకు అది కువాడు.
సరేలే, మేము ఉండు ఉండు ఉండు.
ఇప్పుడు నలుగురిలో అది పద్ధతి కాదు, మరసంగా
పద్ధతి కాదు ఇదైతే, పద్ధతి కాదు, తాగితే పద్ధతి కాదు. కాదు, ఇది కామెడీ వీడియో నవ్వించడానికి. హాయ్ చెప్పు,
ఆ నవ్విచ్చా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, టాటా చెప్పు, చెప్పు.
చెప్పు నేను చెప్పమని
నువ్వు ఉండు, నువ్వు వీడియోలో వస్తావు, ఓకేనా?
నాకు వచ్చినా తీసుకో, రాకున్నా తీసుకో, ఏమన్నా పెట్టుకో.
పెట్టుకుంటాం వీడియో. ఏంది పండగ.